అవును రే అవధానులు, రే అబ్బాయి వచ్చేవిటడే ఏడ్రా దత్తుగాడు వస్తున్నాడని చెప్పావు కదా నువ్వు. ఆ ఏ జావేంద్ర వాడికి చెప్పి వాడు వస్తానని? అసలు బయలుదేరడే లేదో, లేదో బయలుదేరుతాడని చెప్పి ఎక్కడైనా తిరిగి వస్తున్నాడు కదా. ఒకసారి ఫోన్ చేయ వాడికి. అమ్మా చేసేనా వాడికి. వాడి బొమ్మ ఏదో యాజ్ఞికం వచ్చింట, రెండు రోజులు యాజ్ఞికంగా నడుస్తుంట, ఆ యాజ్ఞికం అయిపోయి వస్తాను మామయ్య అని చెప్పాడు వాడు. నాకు ఫోన్ చేసాడు వాడు, నీకు చెప్పడం మర్చిపోయాను నేను. రేపు వస్తున్నానని చెప్పాడు, నీకు మాట చెప్పమన్నాడే. అవునా? ఏదో ఒకసారి ఫోన్ చేసి నేను మాట్లాడతాను వాడితో.
ఇదిగోనేమ్మా ఫోను.
ఎరా దత్తు, ఒరేయ్ ఎప్పుడురా బయలుదేరేది నువ్వు? రేపా? ఫస్ట్ బస్కి వచ్చేయి, పొద్దుపోయేదాకా ఉండకు, అర్థమవుతుందా? ఎరా రేయ్ దత్తుగా, నేనేరా పిచ్చిపోయినగా, మీ అమ్మ ఊరగాయలు ఏమైనా పెట్టిందా నీకే? ఊరగాయలు ఏమైనా పెట్టిందా అని అడుగుతున్నాను. రేయ్ దత్తుగా, పినిగా వస్తే వచ్చావులే కానీ ఆలస్యంగాను మీ అమ్మ ఏమైనా ఊరగాయలు పెట్టింది చెప్తా? గో ఏం పెట్టింది? దబ్బకాయ. గో ఇంత దబ్బకాయ, నూరు చచ్చిపోయింది. ఇంత దబ్బకాయ, ఇంత నిమ్మకాయ, ఇంత చింతకాయ. కందిపొడి ఏమైనా పెట్టిందా? అట్టే వద్దులే, కొంచెం కందిపొడి, కొంచెం ధనియాల కరపొడి ఏమైనా చేసిందా? పట్టుకొచ్చేయి. వచ్చేప్పుడు అన్ని డబ్బాలు పెట్టి పట్టుకొచ్చేసి నాకు ఇచ్చేసేసి. అర్థమవుతుందా? మీ మామయ్యకి ఏం చెప్పక్కర్లే, నా పుట్టింటారు సొత్తు, నా ఇష్టం.